స్టార్ట్.
రామా, ఎక్కడికి వెళ్ళి కాళ్ళ నొప్పులతోటే చచ్చిపోతున్నాం అనుకో. అమ్మ దేవుడా, ఇంట్లో ఎంతమంది ఉన్నా ఎవరున్నా ఎక్కడికైనా నేనే పోవాల్సి వస్తుంది. కాళ్ళ నొప్పులతోటి సగం సత్తున్నాను. కోడలుంది చేసి పెడుతుంది అనుకుంటే ఆ పిల్ల చూస్తే ఎక్కడికి కదలదు. ఎంతసేపు చూసినా దానికి ఏటో మాలోకం కోడలు దొరికింది, నా కర్మ కాలిపోయి. అమ్మా, అమ్మ దేవుడా, రామా, అమ్మా, ఒళ్ళంతా నొప్పులైపోయాయి అమ్మా. దేవుడా. లక్ష్మి, ఒసే లక్ష్మి.
అత్తయ్య గారు, చెప్పండి అత్తయ్య గారు. అత్తయ్య గారు.
ఏటే పిలిస్తే పలుకు?
ఇంకా పని చేసుకుంటున్నాను అత్తయ్య గారు మరి.
కొంచెం కాళ్ళు నక్కవే.
పడతానండి, పడతాను అత్తయ్య గారు.
ఆ? ఏటే నువ్వు ఇలా తగలడ్డావు నా ప్రాణానికి?
అత్తయ్య గారు.
ఏటో మెంటల్ కోడలు దొరికావు నాకు.
అయ్యో, మెంటల్ మొహం ఉండ. ఇది పిసికేయాలి దీన్ని. మెంటల్ ముండ తినేస్తుంది. ఇది ఎక్కడ దాపురించిందో నా ప్రాణానికి తెలియట్లేదు.
ఒసే, ఏటిదే గొలుకుతున్నా?
అత్తయ్య గారు, ఛ, లేదండి, లేదు అత్తయ్య గారు.
ఏదో గొలుకుతున్నావే?
లేదు అత్తయ్య గారు, గాజులు బాగున్నాయి అనుకుంటున్నానండి నాలో నానే నేనే.
ఆ? బాగా ఈ మధ్యలో మాటలు నేర్చావే నువ్వు. మాటలు నేర్చావు బాగానా? ఒసేయ్, కాళ్ళు ఇరిసేద్దాం అనుకుంటున్నావా, నొక్కాలనుకుంటున్నావే నువ్వు?
ఆ? లేదు అత్తయ్య గారు, ఇగోండి మరి పడుతున్నాను కదండి.
లేదే, నువ్వేదో మనసులో పెట్టేసుకున్నావు నా మీద, పెట్టేసుకున్నావు నా మీద. సబ్బా, ఇది కూడా అడుక్కోవాలా నేను? ఆ? పోనీ ఆ ముసలి ప్రాణం ఇంటికి ఆ ముండన్నన్నాలే నాకు దిక్కు. ఆ? కొంచెం టీ నీళ్ళు తెచ్చి పెడదామని లేదు. ఒసేయ్ లక్ష్మి.
అత్తయ్య గారు.
ఇది తేవాలన్న జ్ఞానం లేదేట నీకు? అమ్మా, అమ్మా, దేవుడా, ఈ బుర్ర బాధ ఎక్కడెట్టేవురా నాయనా? ఈ బుర్రలో ఆలోచనలు అన్నీ ఎప్పుడు తీసేస్తావో ఏటో. ఏటో తింగర మాకం కోడల్ని అంట కలుపుకున్నాను నా ప్రాణానికి. ఆ దిక్కుమాలను దాపడిపోయింది. కట్న కానుకలు కాసి పడకపోయినా నా ప్రాణానికి వచ్చి పడ్డారు. ఏళ్ళు నొక్కితే కాళ్ళు, కాళ్ళు నొక్కితే ఏళ్ళు, తల చేస్తే లేదు. అబ్బా, ఇది టీ తెచ్చేసరికే నా తల ప్రాణం తోక్కొచ్చేటట్టుంది. అమ్మా, తల పొడితే పగిలిపోతుంది. ఇంట్లో టాబ్లెట్లు లేవు, ఏమీ లేవు. ఒసే లక్ష్మి!
అత్తయ్య గారు.
ఏటే టీ తేడానికి ఎంతసేపు? తెచ్చి నా ముఖం తగలెట్టే.
నువ్వు చేసిన పనేటే?
అత్తయ్య గారు మీరే కదా మొఖం మీద వంపమన్నారు.
నీకుందే, నీకుంది మనసులోని బాగా పెట్టేసుకున్నావు నా మీద. ఇదండి ఇది అత్త కోడళ్ళు. నేను పోతే కానీ దానికి అర్థం అవ్వదండి, నేను పోతేనే అర్థం అవుతుంది. నయమే అది ఏ చల్లారిపోయి టీ తెచ్చిపోసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా గ్లామర్ అంతా పాడైపోను.
గ్లామర్.